అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన మన భారతదేశంలో రాజ్యాంగం పైనటువంటి ఉన్నటువంటి అత్యంత గౌరవముతో ప్రజలందరూ కూడా ఈరోజు జరిగేటువంటి ఎన్నికలలో తప్పకుండా పాల్గొనాలని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యం అంటే ప్రజల కొరకు, ప్రజల వలన, ప్రజల చేత పరిపాలించేటువంటి ప్రభుత్వము మనకుండాలి. నియంతృత్వ ధోరణితో తనకు నచ్చినదే చేస్తాం, తాను మెచ్చినదే అమలు పరుస్తానంటే సామాన్య ప్రజానీకం ఊరుకోరు. ఈ ఓటు హక్కు అనేది రామ బాణం లాంటిది. దీంతో ఎలాంటి గొప్ప గొప్ప వాళ్ళనైనా గద్దె దింపగలిగిన శక్తి కలిగినదే ఈ ఓటు హక్కు. ఇందిరాగాంధీ గారు కూడా ఈ ఓటు హక్కు, ఓటు యొక్క ప్రభావం ఎలాంటిదో తెలుసుకున్నారు, అర్థం చేసుకున్నారు. ఈ ఓటు దెబ్బకు ఆమె తన నియోజకవర్గములో అమేథీలో కుప్పకూలారు. అంతేకాదండి, మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎంతో గొప్ప పెద్ద పెద్ద నేతలు కూడా ఈ ఓటు హక్కు దెబ్బకు, వడదెబ్బకు కూలినటువంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజలకు మన రాజ్యాంగం ఇచ్చినటువంటి గొప్ప హక్కు ఏదంటే ఓటు హక్కు. దీన్ని అందరూ సద్వినియోగపరచుకుందాం. మన యొక్క హక్కును ఉపయోగించి మనకు నచ్చిన ప్రభుత్వాన్ని, మనము మెచ్చిన ప్రభుత్వాన్ని, మన కోసం పనిచేసే ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం. రండి రండి, ముందుకు రండి, బయలుదేరండి. అందరూ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోండి, నిలబెట్టుకోండి. జై హింద్.